ఏం పేరన్న?
నా పేరు పాపయ్య, రావుల పాపయ్య.
ఏం పని చేస్తాను?
మేము వ్యాపారం చేస్తాం, బోళ్ళు గిన్నెలు సామాను అమ్ముకుంటాం.
ఇప్పుడు తొర్రూరులో ఎలక్షన్ వస్తుంది ఇక మున్సిపాలిటీ, ఎవరు గెలవబోతున్నారు?
గత 5 సంవత్సరాల నుంచి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి వెళ్ళి పోటీ చేసి గెలిచిన అటువంటి అభ్యర్థులు మా వార్డుకు ఏం పని చేయలేదు ఇంతవరకు. అంత మటుకు చేసినప్పుడే ఉన్న పనులే ఉన్నాయి. ఇప్పుడు మరి కాంగ్రెస్ పార్టీ ఏం ప్రభుత్వం వచ్చిన కాంచి మాకు పనులు కాలే కాబట్టి మరి ఈసారి బీఆర్ఎస్ పార్టీకి ఓటేద్దాం అనుకుంటున్నాం.
ఎందుకు కాంగ్రెస్ పార్టీ మంచి పని చేస్తుంది?
చేయలే, మా వార్డుకి ఏం చేయలే.
అంటే అన్ని హామీలు 6 గంటలు వస్తున్నాయి మీకు?
6 గ్యారంటీలు అమలు చేస్తారని కానీ ఏది సక్రంగా వస్తుందండి? ఏది రాదు.
అందరికీ అమలు అయిందని చెప్తున్నారు.
అమలు అయిందంటే కొన్ని అయినాయి, కొన్ని కాలేదు. ఫ్రీ బస్ ఒకటి పెట్టిండు, దాని గురించి పెద్ద లొల్లీలు నడుస్తూనే ఉన్నాయి.
ఎందుకు మంచి లేదా ఫ్రీ బస్?
ఫ్రీ బస్సు పెట్టి ఏం లాభం అది?
కొట్టుకోవచ్చు.
ఇప్పుడు మేడారం జాతర మగవాళ్ళకు డబల్ కిరాయి పెట్టిండు, లేడీస్కు ఫ్రీ పెట్టిండు.
ఇప్పుడు గ్యాస్ వస్తుందా అండి మీకు 500?
ఇట్లా లేదు.
ఫ్రీ కరెంట్ వస్తుందా?
గ్యాస్ ఫ్రీ కరెంట్ వస్తుంది, గ్యాస్ పైసలు మాత్రం పడతలేవు అవి.
అంటే ఇప్పుడు తొర్రూరు మండలంలో బీఆర్ఎస్ పార్టీ ఏం పని చేసింది అంటే ఏమంటారు?
ఇంత మునుపు సీసీ రోడ్లు అవుతుంది, కరెంట్ అవుతుంది, ఇంటింటికి మిషన్ భగీరథ వాటర్ నల్ల అవుతుంది, అన్నీ కరెక్ట్ చేసింది.
ఇప్పుడు వస్తలేదా మిషన్ కదా వాటర్?
ఇప్పుడు వస్తుంది అంటే కొంచెం పైప్ లైన్లు పలగొట్టి తీసిర్రు, తీసినందుకు మళ్ళీ కొత్త కొత్త లైన్లు పెట్టుకున్నారు. మళ్ళీ కొత్త కొత్త వాళ్ళకు కలెక్షన్ ఏమంటే అమౌంట్ అడుగుతారు, ఫ్రీ కాకుండా డబ్బులు అడుగుతారు.
బీఆర్ఎస్ పార్టీ ఏం చేసిందండి మళ్ళీ బీఆర్ఎస్కే గెలిపిస్తున్నారు?
బీఆర్ఎస్ పార్టీ ఏం చేసిందంటే
బీఆర్ఎస్కే ఓటేస్తా అంటున్నారు మరి.
వస్తే ఓటు బీఆర్ఎస్కి ఓటు ఎందుకు వేస్తామంటే మాకు ఒక బీసీ బంద్ అవుతుంది, రైతు బంధు పెట్టిండు మంచిగా రైతులకు.
ఎందుకు ఇప్పుడు రైతు బంధు వేస్తలేరా కాంగ్రెస్?
ఒకటి పడుతుంది, ఒకటి పడతలేదు.
ఒకసారి రెండుసార్లు తప్పించిండు కదా, కొన్నిసార్లు ఆపిండు, కొంతమందికి వేస్తుండు, కొంతమందికి వేస్తలేడు. అది అందుకనే బీఆర్ఎస్ పార్టీని గెలిపించుకుందాం అనుకుంటున్నాం.
నేను ఇంకా 10 ఏళ్ళు నేనే ఉంటా అంటాను కదా కాంగ్రెస్.
అంత ఉత్తమ అట్లా
ఎందుకు
ఉండడు,
అంత మంచి పని చేస్తాను మళ్ళీ బీఆర్ఎస్కే ఓటేస్తా అంటారు మీరు?
ఉండడు కాంగ్రెస్ పార్టీ దానిపై రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు నెక్స్ట్ రాడు రాడు అంతే.
మేడం మేడం ఇంటి పక్కనే వస్తుంది మేడం.
అది
ఇప్పుడు మీరు గెలిపించుకుంటా అంటున్నారు, రేవంత్ రెడ్డి ఏమో బీఆర్ఎస్ గద్దెని కూలగొడతా అని అంటున్నారు.
ఎవరు ఊరుకుంటారండి? కార్యకర్తలైనా లీడర్లైనా ఎవరు ఊరుకోరు, ప్రజలు ఊరుకోరు. ఫస్ట్ బీఆర్ఎస్ పార్టీ ఉన్నది.
అంత అభిమానం ఉందా బీఆర్ఎస్ పార్టీ మీద? ఎందుకు ఏం చేసిండని అంత అభిమానం?
ఏం చేసిన పనులు లేవా? ప్రతి ఒక్కటి కాళేశ్వరం కట్టింది లేదా? ఎన్ని లేవు ఆయన చేసినవి?
కాళేశ్వరం కూలిపోయింది అంటాను కదా మరి రేవంత్ రెడ్డి.
కొంచెం అంత పోతే అయిపోయినట్టేనే మొత్తం. అది
ఈయన పోయి
ఉట్టిగా పోయినట్టేనా? అంత ఎన్ని ఎకరాలు, ఎన్ని వేల ఎకరాలు, లక్షల ఎకరాలకు నీరు అందిస్తుండు పంటకు. ఉట్టిగా గింత కొంచెం అంత పలుగుడు వచ్చింది మాత్రం మొత్తం పోయినట్టేనా? మరి ఈయన కట్టమనుకోండి అసొంటిది.
అంటే కాంగ్రెస్ పార్టీ వచ్చిందని ఏమైనా అభివృద్ధి కాలేదా?
అభివృద్ధి అంటే అది కరెంటు ఒకటి ఫ్రీ కరెంట్ వచ్చింది అంతే.
మహిళను కోటీశ్వరులను చేస్తాను చేసిండా?
ఏడ చేసిండు? అదే ఫ్రీ బస్ పెట్టి చేసిండు కోటీశ్వరుని.
ఎందుకు
కళ్యాణ లక్ష్మి పోయింది.
ఏది కోటీశ్వరుడు
కళ్యాణ
ఇప్పుడు 2500 వస్తలేదా నెలకు?
వస్తలేవు. ఏది గృహలక్ష్మి అని పెట్టిండు, మన మహిళలకు 2500 రూపాయలు అన్నాడు. ఇద్దరు ఇంట్లో ఇద్దరు ఉంటే ఇద్దరికి పింఛన్ ఇస్తానని చెప్పిండు. ఏది ఇవ్వలే.
కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం వస్తుందా?
తులం బంగారం లేదు. కళ్యాణ లక్ష్మి కొంతమందికి వస్తుంది, కొంతమంది రావట్లేదు. ఇంకా తులం బంగారం కూడా పెట్టినా ఇయ్యలే కదా, ఎవ్వరికి రాలేదు ఇంతవరకు.
ఇస్తా అని చెప్పిండుగా.
TELANGANA మొత్తానికి ఎవ్వరికి తులం బంగారం ఇయ్యలే.
కాదు, బీఆర్ఎస్ పార్టీని ఎందుకు ఎంచుకుంటారు మీరు?
చేసిన పనులు ఉన్నాయి కదా, చేసిన పనులు ఉన్నాయి. పక్క మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ వస్తుంది. గత ఇప్పుడు 2 సంవత్సరాల కాంచెల్లి చేసింది ఏముంది ఆయన అంటే ఆ 6 గ్యారంటీలను హామీలు పెట్టిండు.
ఎందుకు ఇప్పుడు యశస్విని ఝాన్సీ రెడ్డి ఇప్పుడు పనులు చేస్తలేదా?
పనులు లేవు. యశస్విని రెడ్డి మేడం వచ్చిన కాంచెల్లి ఏం పనులు జరగలేవు. మళ్ళా దయాకర్రావు సారే పక్క గెలుస్తాడు.
ఏం చేసిండు దయాకర్ సార్?
చేసిండు ఇది చేసిండంటే చేసిన ఒక్కటా రెండా చెప్పాలనుకుంటే బొచ్చెడు పనులు చేసిండు.
మళ్ళీ ఓటేస్తారా?
బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తాం. మళ్ళీ వేయం, కారు గుర్తుకేస్తాం.
కాంగ్రెస్కి ఓటేరు. ఒకసారి ఓటేయండి అంటున్నారు.
ఒకరికి వేసారు కదా, వేసినందుకే
ఇంకోసారి ఓటేస్తే అంత అభివృద్ధి చేస్తాను.
చేయలేవు, వేయం కూడా. మళ్ళీ బీఆర్ఎస్కే వేస్తాం, గెలిపించుకుంటాం. ఒకసారి కాంగ్రెస్ పార్టీకి ఓటేసినందుకు జనాలు ఎంతో, ప్రజలు ఎంతో ఇబ్బందులు పడుతున్నారు.